అంటే ఈరోజు మనం కారేపల్లి మండలంలోని బొక్కల తండలో మన జీవన బయోటెక్ వారి మన ప్రొడక్ట్ j cot 999 వాడిన రైతు దగ్గర పత్తి యొక్క రిజల్ట్ మనం చూస్తున్నాం. ఈ ప్రతి పంటలో అతను వాడినప్పటి నుంచి ఏ విధంగా ఎంత మొక్క వేపుగా పెరిగింది, దీంతో పాటు సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, ఫ్లవరింగ్ ఉన్నాయి, మొక్క అనేది చాలా వేపుగా పెరిగింది. చూడండి, రైతు పేరు ఒకసారి మన రైతు మాటల్లో విని, సార్ మీరు చెప్పండి, ఎప్పుడు వాడారు, ఎన్ని రోజుల తర్వాత రిజల్ట్ చూశారు?
నేను 5 డేస్ క్రితం దీన్ని కొన్నా.
ఎక్కడ కొన్నారండి?
సాయి ఆదిత్య ఎంటర్ప్రైజెస్లో ఉంది, జడల కాంప్లెక్స్, కారేపల్లిలో, అజ్మీరా తిరుపతి,
ఎక్కడ షాపు? కారేపల్లిలో. ఓకే సార్, మీ పేరు సార్? అజ్మీరా తిరుపతి, బొక్కల తండా విలేజ్.
లోకల్ తండా.
ఓకే సార్, ఎన్ని ఎకరాలు సార్ మొత్తం?
3 ఎకరాలు.
3 ఎకరాలు. రిజల్ట్ ఎలా ఉంది సార్?
చాలా సూపర్గా ఉందండి. ఇది స్ప్రే చేసిన తర్వాత 5 డేస్కి వచ్చి చూస్తే మొక్క బాగా పెరిగింది.
ఓకే,
సైడ్ బ్రాంచెస్ అనేది బాగా వచ్చినాయి.
ఫ్లవరింగ్ కూడా బాగుంది, పచ్చదొమ్మ పేను బొంగ ఏం లేదు, ఆకు వెనక భాగం చాలా నీట్గా కనబడుతుంది.
ఫ్లవరింగ్, పెనుబంక, తెల్లదోమ, పచ్చదోమ మొత్తం అన్నీ పోయినాయి. చాలా నీట్ మస్తు వచ్చింది ఈ మందు అయితే.
ఓకే,
ఇది స్ప్రే చేయడం వల్ల ప్రతి ఒక్క రైతు దీన్ని స్ప్రే చేసుకోవచ్చు.
ఇందులో మనది 999 అండి.
100% రిజల్ట్ వస్తుంది.
ఇందులో నత్రజని, పొటాష్, భాస్వరం ఉంటుంది. మన జేకాట్లో వచ్చేసి పేనుబొంక, రసం పిచ్చే పురుగులైన ఫ్లవరింగ్ కోసము, గ్రోతింగ్ కోసం చాలా అద్భుతంగా పనిచేసి రైతు తన ఆనందంగా అసలు చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ప్రతి ఒక్క రైతులకు ఈ మందు ఇవ్వచ్చా?
అందరూ ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు దీన్ని. సూపర్ 100% వర్క్ చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
వాడచ్చు కదండి, ఇబ్బంది ఏం లేదు కదా? చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది.
ఎక్సలెంట్ రిజల్ట్
మీరు రైతును ఏం చెప్ప, సాయి ఆదిత్య షాప్ అని ఉంది, దొరుకుతుంది కదా మన ప్రోడక్ట్, రైతులకు అందరికీ అక్కడ వెళ్ళమని చెప్పొచ్చు కదా?
చెప్పచ్చు. అందరు ప్రతి ఒక్క రైతు పోవచ్చు.
పక్క రైతులు మిమ్మల్ని చూసి ఏమంటున్నారు వాడిన తర్వాత?
ఏం మందు కొట్టారో నన్ను అందరు వచ్చి అడుగుతున్నారు.
అడుగుతున్నారు. ఓకే, చూడండి, మన Jeevana Biotech J cot plus 999 ఇచ్చడం excellent result వచ్చింది. కాబట్టి మనం ఇక్కడ మన సాయి ఆదిత్య
ఆదిత్య ఎంటర్ప్రైజెస్ జడల కాంప్లెక్స్
ఎంటర్ప్రైజ్.
ఎంటర్ప్రైజ్ జడల కాంప్లెక్స్ దగ్గర దొరుకుతుంది కాబట్టి అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. ఈ రైతు అయితే తన మాటల్లో మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ చూపించారు కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ మందును వాడండి అని చెప్తున్నారు మన రైతు.
అన్న ఇటు చూపి ఫ్లవరింగ్ చూడండి ఎట్టుందో, సైడ్ బ్రాంచెస్ ఎట్టొచ్చిందో.
ఓకే.